Hi, hello, welcome to our channel. నేను మీ శ్రీ. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రేమ మజిలీ పార్ట్ 100. మీ అందరి సహకారంతో నేను ఈరోజు 100 పార్ట్కి వచ్చేసానండి. సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా ధన్యవాదాలు. ఇక కథలకు వెళ్ళిపోదాం. ఓ రోజు ఉదయం బలరాం హాల్లోకి వచ్చేసరికి అక్కడ రామ్నాథ్ని చూసి నిర్ఘాంతపోయాడు. మెట్ల దగ్గరే బలరాం అడుగులు ఆగిపోయాయి. కళ్ళు నులుముకొని మరోసారి చూశాడు. అవును, అనిరుద్ స్వరలతో సరదాగా నవ్వుతూ మాట్లాడుతున్న వ్యక్తి ఖచ్చితంగా రామనాథ్. బలరాంకి మతిపోయినట్లు అనిపించింది. అంటే అనిరుద్కి గురించి మొత్తం తెలుసా? బలరాం వణికిపోయాడు. రామ్నాథ్ మీద కోపంతో బుసలు కొట్టాడు. మామయ్య గారు, అక్కడే ఆగిపోయాం ఏంటి, రండి అని స్వర బలరాంని పిలిచింది. ఇంతకుముందు అంకుల్ అని పిలిచే స్వర మామయ్య గారు మామయ్య గారు అంటూ సాగదీస్తుంటే అదోలా ఉంది బలరాంకి. మెల్లిగా అడుగులో అడుగు వేసుకుంటూ వాళ్ళ దగ్గరికొచ్చాడు. అలానే నిడబడిపోయారేంటి మామయ్య గారు, కూర్చోండి. స్వర సోఫా చూపించింది. అనవసరంగా స్వరని తన ఇంటి కోడలుగా చేసుకున్నాడని అనిపించింది బలరాంకి. ఎదురుగా కూర్చుని రామ్నాథ్ వైపు చూశాడు. రామ్నాథ్ కులాసాగా నవ్వాడు. బలరాంకి ముళ్ళ మీద కూర్చున్నట్టే ఉంది. మామయ్య గారు, ఈయన పేరు రామ్నాథ్, మా అంకుల్ అని పరిచయం చేసింది స్వర. అంకుల్, ఈయన అనిరుద్ వాళ్ళ నాన్నగారు, పేరు రాధాకృష్ణ. స్వర మాటలకి ఉలిక్కిపడి ఆమె వైపు చూశాడు బలరాం. అంటే తన గురించి ఇంకా రామనాథ్ వీళ్ళకేం చెప్పలేదన్నమాట. అమ్మయ్యా, ఊపిరి పీల్చుకున్నాడు బలరాం. వెంటనే లేచి నిలబడి బలరాం దగ్గరగా వెళ్ళి నమస్తే రాధాకృష్ణ గారు అంటూ షేక్ హ్యాండ్ ఇవ్వడానికి చెయ్యి ముందుకు పెట్టాడు రామనాథ్. రామ్నాథ్ వైపు ఉరిమి చూస్తూ చెయ్యి అందించాడు బలరాం. నువ్వెందుకొచ్చావిక్కడికి? ప్రాణాల మీద ఆశపోయిందా అని చిన్నగా అడిగాడు బలరాం. నా భార్య చనిపోయినప్పుడే నా ప్రాణాల మీద ఆశపోయింది. నీకైతే ఉంది కదా బోల్డంత ఆశ. ఇప్పటినుంచి ఒక్కొక్క రోజు లెక్క పెట్టుకో రామనాథ్ సీరియస్గా చెప్పి చిన్నగా నవ్వుతూ వెనక్కి వచ్చి కూర్చున్నాడు. అంకుల్, మీరు వెళ్ళి ఫ్రెష్ అయ్యండి, టిఫిన్ చేద్దాం. స్వరా, అంకుల్కి గది చూపించు అని అన్నాడు అనిరుద్. కనీసం అనిరుద్ తన వైపు కూడా చూడట్లేదు. తనే అతని తల్లిని చంపేశాడని తెలిస్తే ఇంకేమైనా ఉందా? కాస్త కంగారుగా నుదుటిన పట్టిన చెమటని తుడుచుకున్నాడు బలరాం. స్వర రామనాథ్ని తీసుకుని గది చూపించడానికి వెళ్ళిపోయింది.
అనిరుద్ బలరాం పిలిచినా పలకలేదు అనిరుద్. అక్కడ ఇంకొక క్షణం కూడా ఆగకుండా మెట్ల వైపుకి నడుస్తుంటే వెనకే వెళ్ళాడు బలరాం. అనిరుద్, నీతో మాట్లాడాలి. ఈ నాన్నతో మాట్లాడటం నీకు ఇష్టం లేదా అని అడిగాడు బలరాం. అనిరుద్ అడుగులు అక్కడే ఆగిపోయాయి. వస్తున్న కోపాన్ని బలవంతంగా ఆపుకుంటున్నాడు అనిరుద్. తన ఎమోషన్కి లొంగపోయాడు అని సంతోషపడిపోయి అనిరుద్ దగ్గరికి నడిచాడు బలరాం. నీతో ఒకసారి మాట్లాడాలి బ్రతిమాలుతుంటే పిడికిలి బిగించి ఏంటి అన్నట్టుగా చూశాడు అనిరుద్. నాతో నువ్వు మాట్లాడి ఎన్ని రోజులవుతుందో తెలుసా? ఒక్కసారి నేను చెప్పేది విను బలరాం చెప్తుంటే అన్ను స్వరకేక వినిపించి హా వస్తున్నాను స్వర అంటూ అక్కడి నుంచి ఫాస్ట్గా వెళ్ళిపోయాడు అనిరుద్. బలరాం అసహనంగా పిడికిలి బిగించి గోడ మీద చేత్తో కొట్టాడు. అనిరుద్ స్వర చేతుల్లో చేతులు వేసుకుని వెళ్తుంటే మండిపోయింది బలరాంకి. అక్కడి నుంచి వెంటనే రామ్నాథ్ వెళ్ళిన గది వైపు వెళ్ళాడు బలరాం. అలా వెళుతుండగా సుమధుర గది కనిపించింది. ఒక్కసారిగా ఆమె జ్ఞాపకాలు చుట్టుముట్టాయి. తనని చంపొద్దు అని వేడుకుంటున్న సుమధుర గుర్తుకొచ్చింది. వెంటనే తల విదిలించి రామనాథ్ గది వైపుకు వెళ్ళాడు బలరాం. బ్యాగ్ కబోర్డ్లో పెట్టి బట్టలు తీసుకుని టవల్ అందుకున్నాడు రామనాథ్. తలుపు కొట్టిన శబ్దానికి వెళ్ళి తలుపు తెరవగా ఎదురుగా బలరామున్నాడు. హలో మిస్టర్ బలరాం రామ్నాథ్ చెప్పగానే కంగారుగా చుట్టూ చూసి రాధాకృష్ణ అని పళ్ళు నూరుతూ అన్నాడు బలరాం. అవును కదా, బలరాంగా మారిన రాధాకృష్ణ, కాదు కాదు రాధాకృష్ణగా మారిన బలరాం, ఎలా ఉన్నావు? నిన్ను చూసి చాలా రోజులైపోయింది అని అడుగుతుండగానే లోపలికి వచ్చి తలుపులు మూసివేశాడు బలరాం. రేయ్ రామ్నాథ్, ఇక్కడికి ఎందుకొచ్చావు అని కోపంగా అడిగాడు. స్వర నాకు కోడలు వరుస అవుతుంది, తీరా నీ కోడలని తెలిసింది, అందుకే వెంటనే వచ్చేసా. నువ్వు నాకు చేసిన మేలు నేను అంత తేలిగ్గా మర్చిపోతానా? నన్ను 7 సంవత్సరాల పాటు జైల్లో పెట్టించావు. ఆ దిగులుతో నా భార్య మంచం పట్టిపోయింది. నా వృత్తి నాకు కాకుండా పోయింది. నా తల్లిదండ్రులు అవమాన భారంతో ఎటో వెళ్ళిపోయారు. మారుమూల పల్లెటూరికి వెళ్ళి అక్కడ బ్రతకాల్సి వచ్చింది. పరువు, ప్రతిష్ట, డబ్బు అన్నీ అన్నీ పోయాయి. వీటన్నిటికీ బదులు తీర్చుకోకుండా నేను పోతే బాగుండదు కదా, అందుకే వచ్చాను అని సూటిగా బలరాం వైపు చూస్తూ అన్నాడు రామనాథ్. ఆ మాటలకి బలరాం గట్టిగా నవ్వాడు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. నీ ప్రాణాలు కాపాడుకోవాలి అనుకుంటే అక్కడి నుంచి వెళ్ళిపో. నా గురించి నీకంటే బాగా ఎవరికీ తెలియదు కదా అని అన్నాడు బలరాం.
నీ అంతు చూడకుండా నేను ఎక్కడికి పోతాను అని అన్నాడు రామనాథ్ పొగరుగా. ఈ విషయం ఎవరికైనా చెప్పావా అని బలరాం అనగానే రామనాథ్ పగలబడి నవ్వాడు. అరే రే the great Radhakrishna, సరే సరే, the great బలరాంకి భయమేస్తుందా? ఎందరో ప్రాణాలు అన్యాయంగా తీసిన బలరాంకి భయం అంటే ఆశ్చర్యంగా ఉంది అని జాలి చూపిస్తూ మాట్లాడాడు రామనాథ్. అడిగిన దానికి సమాధానం చెప్పు అంటూ రామనాథ్ కాలర్ పట్టుకున్నాడు బలరాం. ఇంకా చెప్పలేదు, చెప్పాలి. స్వరకి ఈ విషయం చెప్పను, డైరెక్ట్గా నీ కొడుక్కి చెప్తాను. అన్యాయంగా మా స్వరని కూడా చంపేస్తావు. అయినా మా స్వర సుమధుర లాంటి అమాయకురాలు కాదు, కంచు, అర్థమైందా? కంచు మా స్వర. నీ గురించి తెలిస్తే నిన్ను ఆడుకుంటుంది. ఎందుకులే అని నేనే చెప్పట్లేదు బలరాం చేతులు విదిలిస్తూ చెప్పాడు రామనాథ్. ఆ నువ్వు చెప్పినంత మాత్రాన అనిరుద్ నమ్ముతాడనుకుంటున్నావా? నువ్వే వాళ్ళ అమ్మని తీసుకెళ్ళిపోయావని తెలిస్తే నిన్ను బ్రతకనివ్వడు అని రాక్షసంగా నవ్వాడు బలరాం. అమాయకురాలి మీద నిందలు వేసి ఇంకా ఎంతకాలం బ్రతుకుతావురా? నీ పాపం పండే రోజు వచ్చింది, చూస్తూ ఉండు, త్వరలోనే నీ అంతం అని కచ్చగా అన్నాడు రామనాథ్. నా అంతం చూస్తావో లేక నేను నిన్ను మట్టు పెడతానో చూస్తూ ఉండు అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు బలరాం. రామ్నాథ్ చాలాసేపు వరకు అలాగే ఆలోచిస్తూ కూర్చున్నాడు. అమాయకమైన సుమధుర కళ్ళ ముందు మెదిలింది ఆయనకి. అతనిని నమ్మి ప్రాణాల మీదకు తెచ్చుకుంది. తను కూడా అందులో భాగస్వామ్యమేమో. ఆ రోజు తనే ధైర్యం చేసి సుమధురని పెళ్లి చేసుకుంటే ఇప్పుడు ప్రాణాలతో ఉండేది అనుకున్నాడు రామనాథ్. ఒకవైపు అన్యాయంగా పోయిన తన భార్య గుర్తుకు వచ్చింది. తను అసలు పెళ్లి చేసుకోకపోతే ప్రాణాలతో ఉండేది. ఇద్దరి చావుకి తనే కారణమని చాలాసేపు బాధపడి కష్టంగా దాన్ని దిగమింగుకుంటూ తనకు తాను నచ్చ చెప్పుకుంటూ ఉన్నాడు రామనాథ్. తల కిందకు వాల్చేసి బెడ్ మీద కూర్చున్నాడు అనిరుద్. అన్ను అతడి దగ్గరగా జరిగి అతడి చెంప మీద చేయి వేసింది స్వర. ఆమె చేతి మీదకి తల వాల్చి తల ఎత్తి ఆమెను చూశాడు అతను. అతని తలను తన పొట్టకి అదుముకుంది. అనిరుద్ కంటి చివరన చిరుతడి చూసి స్వర కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. ఆమె గబుక్కున కళ్ళు తుడుచుకుని అతని తలని తనకింకా గాఢంగా హత్తుకుంది. అతని ఒడిలో కూర్చుని, ఓయ్ ఆఫీస్కు పోవా? ఆమె గుండెల్లో ముఖం దాచుకున్న అతని తలని నిమురుతూ అడిగింది స్వర. ఆమె చుట్టూ గాఢంగా చేతులు బిగించాడు అనిరుద్. అతని ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకుని అతని నుదుటిన ముద్దు పెట్టుకుని అన్ను అని పిలిచింది.
ఆమె కళ్ళల్లోకి చూశాడు. ఈరోజు ఇంట్లో ఉండిపో. అలాగే సూటిగా చూస్తూ అతని పెదవుల మీద ముద్దు పెట్టుకుంది. అనిరుద్ కళ్ళు మూసి ఉన్న ఆమెనే చూస్తున్నాడు. తనని డైవర్ట్ చేయడానికి ఎన్ని ఎన్ని చేస్తుందో అర్థమవుతోంది అనిరుద్కి. ఈ మధ్య అర్ధరాత్రి తనకొచ్చే విపరీతమైన తలనొప్పి, నిద్రలేమి వీటన్నిటి నుంచి దూరంగా తీసుకురావడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తోంది స్వర. ఆమె నుంచి మెల్లిగా దూరం జరిగి, now I'm okay స్వర చిరునవ్వుతో చెప్పాడు అనిరుద్. ఎంత బాగున్నావో చూస్తున్నా. ఆమె కళ్ళు తుడుచుకుంది. స్వర అంటే శివంగి, జింకపిల్ల కాదు అంటూ మళ్ళీ ఆమె గుండెల్లో ముఖం దాచుకున్నాడు అనిరుద్. ఆ విషయం నువ్వు చెప్పకపోతే నాకు తెలుసు ఆమె ఉక్రోషంగా అనడంతో అనిరుద్ నవ్వేశాడు. అదే ఒప్పుకుంటున్నాం, నువ్వు శివంగి అని ఆమె హృదయం మీద చిరుముద్దు ఇచ్చాడు. స్వర తన్మయత్వంగా కళ్ళు మూసుకుంది. ఎప్పటికో కుదురుకొని ఆమె నుంచి దూరం జరిగాడు. అనిరుద్ధ్ని ఆఫీస్కి పంపాక రామ్నాథ్తో కలిసి నెక్స్ట్ స్టెప్ కోసం ఆలోచిస్తోంది స్వర. కథ కొనసాగుతోంది. ఇంతకీ స్వర నెక్స్ట్ స్టెప్ ఏంటి? ఇక బలరాం ఏం చేయబోతున్నాడు? ఇవన్నీ ముందు ముందు తెలుసుకుందాం. 100 పార్ట్కి లైక్స్ దండిగా ఇస్తారని, సబ్స్క్రైబ్ చేసుకుంటారని నేను ఆశిస్తున్నాను. Thank you.